నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మానసిక శారీరక ఆరోగ్యం పట్ల ఈ రోజు మాకున్న అపోహలని కొన్ని పటాపంచలు చేస్తారా?
అయ్యా, తప్పనిసరిగానమ్మా.
ముందుగా డాక్టర్ గారు, స్ట్రెస్ అనేది దేని వల్ల వచ్చినా కూడా అది చాలా నష్టమే కలిగిస్తుంది అని చాలా మంది అనుకుంటూ ఉంటారు.
అయ్యా, అవునమ్మా.
కానీ కొంతమంది ఏమో స్ట్రెస్ ఉంటే కనుక, అంటే ఒక ఒక పాయింట్ వరకు కొంచెం స్ట్రెస్ ఉందనుకోండి, బాగా పనిచేస్తారు, ప్రొడక్టివిటీ బాగా పెరుగుతుంది మన స్ట్రెస్ లో. ఇందులో ఎంతవరకు అపోహ ఉందంటారు?
స్ట్రెస్లోనమ్మా రకాలు ఉంటాయి. మంచి చేసే స్ట్రెస్ కూడా మనకి ఉంటుంది.
ఓకే.
అన్ని నష్టాలు కలిగించే స్ట్రెస్లే ఉండవు. ఎగ్జాంపుల్కి మనం ట్రైన్కి రెడీ అవ్వాలి, లేట్ అవ్వకూడదు, లేకపోతే ఫ్లైట్కి వెళ్ళాలి, కొంచెం టైం తక్కువ ఉంది. ఇప్పుడు స్పీడ్గా రెడీ అవ్వాలని ఒక స్ట్రెస్ వస్తుంది. అంటే మన ఎఫిషియన్సీని ఫాస్ట్ అప్ చేస్తున్నది.
అవును.
డల్నెస్ పోగొట్టి మనం చాలా హుషారుగా ఉంటాం, అసలు ఆవలింతలు రావు, ప్రతిదీ కూడా డబుల్ స్పీడ్లో చేయగలుగుతాం ఎగ్జామ్కి వెళ్ళాలి, టైం తక్కువ ఉంది, అప్పుడు ఏంటంటే దానికోసం మనం టెన్షన్ ఉండదు.
చేయగలుగుతాం. అవును. అవును.
కానీ దానికోసం మెంటల్గా బాడీని మైండ్ని సిద్ధం చేసుకుంటాం, ప్లాన్ చేసుకుంటాం.
సిద్ధం బాగా ప్లాన్ చేసుకుంటాం
అందుకని అట్లా లేనప్పుడు ఏంటంటే డల్గా ఉండి అన్నీ డీలే అవుతుంటాయి.
అవును.
ఇలాంటివి లాభాన్ని కలిగించే స్ట్రెస్ కొన్ని ఉంటాయి. ఇక్కడ ఎగ్జామ్ అయ్యాక రిజల్ట్ ఎంత వస్తుందో, నేను ఫెయిల్ అవుతానా, పాస్ అవుతానా, నాకు ఎన్ని వస్తాయి, వందకు వంద వస్తాయి అనుకుంటున్నాను, ఎనభై వస్తాయి ఏంటి, ఇలాంటి అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తారు.
అది కూడా అయిపోయిన తర్వాత
అయిపోయిన తర్వాత వచ్చేదాకా కూడా వెయిట్ చేయరు. ఈ లోపు దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఇట్లా ఫీల్ అవుతూ ఉంటారు. అది కొద్దిగా నష్టం కలిగిస్తుంది. మానసికంగా కాకుండా శారీరకంగా రకరకాలుగా సమస్యలను సృష్టిస్తూ ఉంటుంది అన్నమాట. అందుకని లాభాన్ని ఇచ్చే ఉంటాయి, నష్టాన్ని ఇచ్చే ఉంటాయి. లాభాన్ని ఇస్తూ కానీ స్పీడప్ చేసి మనం ఫాస్ట్గా యాక్టివ్గా వర్క్లో ఎఫిషియెంట్గా ముందుకెళ్ళేటట్టు చేసేది you stress అంటారు. అది డిస్ట్రెస్, నష్టం కలిగించేది.
ఓకే, అయితే డాక్టర్ గారు, ఇందాక మీరు చెప్పినట్టే ఎగ్జామ్కి చాలా మంది వెళ్తారు. వీళ్ళందరికీ కూడా ఒకటే రకమైన స్ట్రెస్ ఉంటుంది కదా. ఈ స్ట్రెస్ అందరికీ సమానం, అందరికీ కామన్ అని చాలా మంది అనుకుంటూ ఉంటారు.
ఇప్పుడు నొప్పులు అందరికీ ఉంటాయి, కానీ తీవ్రత వ్యక్తికి వ్యక్తికి మారతాయి, దాన్ని స్వీకరించే స్థితి కూడా, తట్టుకునే స్థితి కూడా వ్యక్తికి వ్యక్తికి మారుతుంది.
మారుతూ ఉంటుంది.
కొంతమంది కొంచెం ఉన్నా సరే దాన్ని భూతద్దంలో పెట్టి పెద్దగా చెప్తారు.
అవును.
కొంతమంది ఎక్కువ ఉన్నా దాన్ని చిన్నగానే ఫీల్ అవుతారు. మనం తీసుకునే స్థితిని బట్టి ఉంటుంది తప్ప అందరికి ఒక రకంగా ఉండటం అనేది ఈ విషయంలో కరెక్ట్ కాదమ్మా.
ఓకే.
వ్యక్తికి వ్యక్తికి ఇది మారుతూ ఉంటుంది.
మారుతూ ఉంటుంది.
వాళ్ళ మానసిక స్థితిని బట్టి, అలవాట్లను బట్టి, హ్యాండిల్ చేసే నేర్పరితనాన్ని బట్టి, ఆలోచనలు బట్టి ఇవన్నీ మారుతూ ఉంటాయి.
మరొక అపోహ అందరికీ ఉంటుంది ఏంటంటే, ఒకవేళ ఈ స్ట్రెస్ రిలీజ్ అయినప్పుడు లేదంటే మనకి స్ట్రెస్ వచ్చినప్పుడు బ్రెయిన్ బాగా సఫర్ అయిపోతుంది, అందుకని ఎక్కువ హెడేక్స్ అవన్నీ వచ్చేస్తూ ఉంటాయి, బ్రెయిన్ కి బాగా ఎఫెక్ట్ పడుతుంది అని అనుకుంటూ ఉంటారు. ఇందులో ఎంతవరకు నిజం ఉందండి?
బ్రెయిన్ కి ఎఫెక్ట్ పట్టడం అనేది కరెక్టే, కానీ ఆ బ్రెయిన్ ఎఫెక్ట్ మరి బాడీకి అంతటికి ఉంటుందిగా. ఇప్పుడు ఇంట్లో ఎవరికన్నా ఒకరు బాధగా ఉంటే వాళ్ళొక్కరికే బాధ ఉంటుంది, మేమందరం హ్యాపీగా ఉంటామేంటి?
అవును.
ఫ్యామిలీ అన్నాక ఒకరికి బాధ ఉన్నా ఆ బాధని అందరూ పంచుకోవాల్సి వస్తుంది. ఆటోమేటిక్ ఎఫెక్ట్ అందరి మీద పడుతుంది. అట్లాగే శరీరం అంటే ఒక బ్రెయిన్ ఏనండి, ఇది అధిపతిగా ఉండి నియంత్రిస్తుంది. దీనికి ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే దాని ఇబ్బందిని అన్ని అవయవాలు ఆటోమేటిక్గా పంచుకుంటాయి.
అవును.
అందుకని గుండె మీద, ఊపిరితిత్తుల మీద, కండరాల మీద, రక్తనాళాల మీద, హార్మోన్స్ మీద, ఆకలి మీద, నిద్ర మీద, అన్నిటి మీద ఇది పనిచేస్తుంది.
ఓకే.
అందుకని ఏదో స్ట్రెస్ ఉంటే ఒక తలకాయకి బ్రెయిన్కి ఎఫెక్ట్ కాదండి, బాడీలో అన్ని అవయవాలకి ఇతర జబ్బులకి లింక్ అనేది స్ట్రెస్ కలిగిస్తుంది.
ఓకే. మరి డాక్టర్ గారు, ఈ స్ట్రెస్ అనేది ఎక్కువగా వచ్చినప్పుడు ఒక కప్పు కాఫీ తాగితే పోతుంది, ఒక్క సిగరెట్ పీలిస్తే పోతుంది, లేదంటే కొంచెం మందు కొడితే పోతుంది అని అనుకుంటూ ఉంటారు.
<laughs> అవును.
నిజంగా పోతుందా డాక్టర్ గారు స్ట్రెస్ వచ్చినప్పుడు?
ఇప్పుడు ఆల్కహాల్ తాగామనుకోండి, కొంత మత్తు వస్తుంది. ఆ మత్తులో ఏంటంటే ఇప్పుడున్న స్ట్రెస్ వల్ల వచ్చిన ఆలోచన పరంపర ఊపు మత్తులో కొంచెం తగ్గుతుంది, ఇప్పుడు మనం ఏమి తినకుండా బల్ల మీద కూర్చున్నప్పుడు పాఠం వినే అంత ఊపు పొట్ట నిండా అంత తినేసి కూర్చున్నాం అనుకోండి, అప్పుడు చూడండి ఫిఫ్టీ పర్సెంట్ డల్ అయినట్టు, ఈ డల్ అయ్యి ఆ ఊపు లేక స్ట్రెస్ కొంచెం తగ్గినట్టు ఫీల్ అవుతాం.
తగ్గిపోతుంది. ఓకే. అవును, తగ్గుతుంది.
తాత్కాలిక ప్రయోజనం ఆ గంట రెండు గంటలకు మాత్రం ఉంటుంది అట్లాంటిది. కానీ సిగరెట్ తాగేసరికి ఆ స్టిమ్యులెంట్ వెళ్ళేసరికి కొంచెం హుషారు అనిపిస్తుంది. అట్లాగే కెఫిన్ కాఫీ కానీ టీ తాగేసరికి ఉంటుంది. అందుకని ఇవన్నీ టెంపరీగా ఆ రోజుకి ఆ పూటకి ఏదైనా కొంచెం అనిపిస్తే అనిపించవచ్చు, కానీ రిలీఫ్ ఇంకా స్ట్రెస్ అని పెంచేటట్టు చేస్తాయి. ఎందుకంటే ఈ హ్యాబిట్స్ వల్ల మన మైండ్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది, అనారోగ్యం కూడా కలుగుతూ ఉంటుంది.
అవును,
లాంగ్ రన్లో ఇంకా స్ట్రెస్ని హ్యాండిల్ చేసే నేచర్ మన బ్రెయిన్కి ఇంకా తగ్గిపోతుంది అందుకని లాభం కాదు నష్టాన్ని కలిగిస్తే ఇలాంటివి.
తగ్గిపోతుంది. మరి డాక్టర్ గారు, ఇంకొంతమంది ఎలా ఆలోచిస్తూ ఉంటారంటే, కాస్త స్ట్రెస్ కాదు, ఎంత ఎక్కువ స్ట్రెస్ ఉంటే నేను అంత ఎక్కువ మోటివేట్ అవుతాను అని అనుకుంటూ ఉంటారు. మరి ఎక్కువ స్ట్రెస్ ఉంటేనే మనం మోటివేట్ అవుతాం అన్నది ఎంతవరకు నిజం అంటారు?
సహజంగానండి బాగా స్ట్రెస్ తీసుకున్నప్పుడు శరీరంలో చాలా మార్పులు వచ్చేస్తాయి. అది అనారోగ్యకరమైన మార్పులు. ఆ స్ట్రెస్ వల్ల కండరాలన్నీ బిగుస్తాయి, రక్తనాళాలని సంకోచిస్తాయి, గాలిగొట్టాలన్నీ నేరో అవుతాయి, బ్యాడ్ హార్మోన్స్ కార్టిజాల్ లాంటి ఎక్కువ రిలీజ్ అవుతాయి, అడ్రినలిన్ లాంటి ఎక్కువ రిలీజ్ అవుతాయి.
ఎక్కువ రిలీజ్ అయిపోతుంది.
ఇవన్నీ బాడీలో ఇతర అవయవాలన్నిటినీ పాపం కుదురు లేకుండా గుర్రానికి కొరడా దెప్పి కొట్టి కళ్ళాలు లాగుతుంటే అట్లా ఊపందుకు పాడు చేస్తుంది, అట్లా పనిచేస్తాయి. ఎంతసేపు పనిచేస్తాయి, తర్వాత ఆటోమేటిక్గా డౌన్ అయిపోతాయి. అందుకని excessive stimulation causes to depression. అందుకని స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటే లాంగ్ రన్లో చాలా ప్రమాదాలు జరుగుతాయి. జీవితం అయిపోయింది, ఇక నా వల్ల కాదులని నిరుత్సాహం వచ్చే స్థితి స్ట్రెస్ వల్ల ఎక్కువ అవుతుందండి.
ఇంకొంతమంది ఏమనుకుంటూ ఉంటారంటే డాక్టర్ గారు, స్ట్రెస్ దేనివల్ల అయితే వచ్చిందో అది తగ్గేంత వరకు మనకి మనశ్శాంతి ఉండదు, అదే సొల్యూషన్ కానీ మెడిటేషన్ కానీ ప్రాణాయామ టెక్నిక్స్ కానీ ఇవి ఏమి పనిచేయవు స్ట్రెస్ వచ్చినప్పుడు అని అనుకుంటూ ఉంటారు.
అవునమ్మా, మంచి పనులు వేటికి కూడా ఫలితం వెంటనే కనపడదు, చెడుకి ఫలితం స్పీడ్గా కనపడుతుంది.
ఇందులో ఎంతవరకు నిజం ఉందండి?
అయినా సరే చెడును వదలరు, ఫలితం కనపడలేదని మంచిని వెంటనే వదిలేస్తారు. ఇది మానవ నైజం. యోగా అప్పుడు మొదలెట్టి ఐదారు రోజులు క్లాస్కి వెళ్ళి మండే నుంచి ఫ్రైడే దాకా, సాటర్డే సండే ఎగ్గొడతారు. ఈ ఐదు రోజుల్లోనే ఫలితం కనపడలేదు కాబట్టి ఇంకెందుకు ఈ ఐదు రోజుల్లో కూడా ఏం తగ్గలేదు కదా నాకు అని అట్లా లెక్కలు వేసుకుంటూ ఉంటారు. ప్రారంభంలో అలా ఉండొచ్చు, అలవాటు మీద ఫలితం మంచిగా ఉంటుంది. శాశ్వత పరిష్కారం ఇవి: ప్రాణాయామం చేయటం, మెడిటేషన్ చేయటం, కొంచెం ప్రశాంతమైన సమయంలో ఎర్లీ అవర్స్లో యోగా చేయటం హ్యాపీ హార్మోన్స్ ఉత్పత్తికి ఇవి బాగా సహకరిస్తాయి. ఈ హార్మోన్స్ ఎంత ఎక్కువ రిలీజ్ అవుతున్నాయో స్ట్రెస్ హార్మోన్స్ ఆటోమేటిక్గా ఇండైరెక్ట్గా వాటిని న్యూట్రలైజ్ చేసేస్తుంటాయి, మన మీద ఎఫెక్ట్ కానివ్వకుండా కంట్రోల్ చేసేసుకుంటుంది బాడీ. అందుకని ఇవే పర్మనెంట్ సొల్యూషన్ తప్ప ఇప్పుడు చెప్పినవేమీ పర్మనెంట్ సొల్యూషన్స్ కాదు. కాబట్టి ఇలాంటివన్నిటిని ఫలితం ఇవ్వలేదని మీరు నిరుత్సాహపడి వదిలేసారా జీవితంలో చాలా కోల్పోతారు. ఇలాంటి ఒత్తిడిని కలిగించే సమస్యలను అనేకం ఎదుర్కోవాల్సి వస్తుంది. దాన్ని తట్టుకునే స్థితి మీకు లేకపోతే ఇక రకరకాలుగా సూసైడల్ టెండెన్సీస్ కానీ, ఇక మాత్రలు మింగటం కానీ, డిప్రెషన్కి వెళ్ళిపోవటం కానీ ఇలాంటివన్నీ జరుగుతాయి. స్ట్రెస్ నుంచి ఆ స్టేజ్కి వెళ్లకుండా ఉండాలంటే మంచి సొల్యూషన్గా యోగా, ప్రాణాయామం, మెడిటేషన్ నేను అనుకుని భావించి సమయాన్ని కేటాయించి కాస్త ఫలితం లాంగ్ రన్లో వస్తుందని ఓపిక పట్టి ముందుకెళ్ళటం అనేది చాలా పాజిటివ్ థింకింగ్ అంటా నేను.
అసలు శారీరక సమస్యలతో పోల్చుకుంటే, అంటే దీర్ఘకాలిక రోగాలతో పోల్చుకుంటే స్ట్రెస్ అసలు సమస్యే కాదు అని చాలామంది అనుకుంటారు. మరి దీనిలో ఎంతవరకు నిజం ఉందండి?
శారీరక సమస్యలుంటే పక్క వాళ్ళకి కనపడతా ఉంటాయి, నొప్పులు ఉంటాయి, బాధలు ఉంటాయి కదా. మానసిక సంబంధమైన సమస్యలు ఎవరికి కనపడవు. అందుకని లోపల ఎట్టట ఆలోచనలు చేస్తున్నారు ఎవరికి తెలుసండి. అందుకని ఫిజికల్గా అనారోగ్యం అనేది ఎక్కువ నష్టం, మెంటల్ అనారోగ్యం పెద్ద నష్టం లేదనుకుంటారు. నన్ను అడిగితే శారీరక అనారోగ్యం ఉంటే మనం ఒక్కడమే బాధపడతాం, కుటుంబ సభ్యులకి ఇంట్లో వాళ్ళు ఎవ్వరికి దాని బాధ ఇబ్బంది కూడా అనిపించదు వీటి వల్ల. మానసిక అనారోగ్యం, మానసిక సమస్యలు ఉన్నాయనుకోండి, స్ట్రెస్ లాంటివి ఇట్లాంటివి, దీని యొక్క ప్రభావం మన మీద ఎంత ఉంటుందో మనకంటే ఎక్కువ చుట్టుపక్కల వాళ్ళ మీద ఎక్కువ ఉంటుంది.
చుట్టుపక్కల వాళ్ళకి అవును.
పిల్లలు ఏంటి, ఫ్యామిలీ మెంబర్స్ ఏంటి, కింద ఉద్యోగస్తులు, మన పైవారు, అన్నిటి మీద, వృత్తి మీద, వ్యాపారం మీద, అన్నిటి మీద పడుతుంది అందుకని శారీరక అనారోగ్యం అనేది పది పైసలొంతు నష్టం కలిగిస్తే మానసిక అనారోగ్యం అనేది తొంభై పైసలొంతు కలిగిస్తూ ఉంటుంది.
పడుతుంది ఎఫెక్ట్. అవును.